దిగ్గజ IT company Cognizant చెందిన మరో క్యాంపస్ Hyderabad లో అందుబాటులోకి రానుంది. kokapet లోని జీఏఆర్ బిల్డింగ్ వద్ద కొత్త క్యాంపస్ ప్రాంగణానికి శంకుస్థాపన జరగనుంది. cmrevanthreddy చేతుల మీదుగా ఈ కార్యక్రమం సాగనుంది. దక్షిణ కొరియా పర్యటన ముగించి కాసేపట్లో Hyderabad కు రానున్న సీఎం తర్వాత cognizant కార్యక్రమానికి హాజరు కానున్నారు. అమెరికా పర్యటనలో cognizant సంస్థ సీఈఓ రవికుమార్తో cmrevanthreddy చర్చలు జరిపారు. ఈ నెల 5న న్యూజెర్సీలో జరిగిన సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందానికి అనుగుణంగా cognizant కంపెనీ 10 రోజుల్లోనే కొత్త క్యాంపస్ విస్తరణకు శ్రీకారం చుట్టింది. ఒప్పందంలో భాగంగా Hyderabad లో 10 లక్షల చదరపు అడుగుల కొత్త క్యాంపస్ నెలకొల్పుతామని, అదనంగా 15,000 మందికి ఉద్యోగాలు లభిస్తాయని ప్రకటించింది. 1994లో చెన్నై కేంద్రంగా ఆవిర్భవించిన cognizant ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. Hyderabad లో 2002లో కేవలం 180 మంది ఉద్యోగులతో Hyderabad లో తొలి కార్యాలయం ప్రారంభించింది. IT క్యాడర్లోని వివిధ ప్రాంతాల్లో 5 క్యాంపస్లలో దాదాపు 57,000 మంది ఉద్యోగులున్నారు. రాష్ట్రంలో IT రంగంలో అత్యధిక ఉద్యోగాలు కల్పిస్తున్న రెండో సంస్థగా cognizant కు పేరుంది. గడిచిన రెండేళ్లలో రాష్ట్రంలోని 34 వివిధ విద్యా సంస్థల నుంచి 7,500 మంది అప్పుడే ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించింది. గత ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ నుంచి 7,725 కోట్ల IT ఎగుమతులను నమోదు చేసింది. గడిచిన 5 ఏళ్లలో కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద ఈ కంపెనీ 22.5 కోట్లతో వివిధ సామాజిక కార్యక్రమాలు చేపట్టింది. కొత్త సాంకేతిక పరిజ్ఞానంలో మరింత ముందుకెళ్లాలన్న లక్ష్యానికి అనుగుణంగా 5వ క్యాంపస్ నెలకొల్పనున్నట్టు cognizant గతంలో ప్రకటించింది.